40 ఏళ్లుగా కొత్తపల్లె పంచాయతీ పరిధిలోని కొత్తపల్లె గ్రామంలోని ముస్లింల శ్మశాన వాటిక అభివృద్ధి పనులను పూర్తి చేసి అవసరమైన రోడ్డును కూడా నిర్మించామని కొత్తపల్లె స‌ర్పంచ్ కొనిరెడ్డి శివచంద్రారెడ్డి చెప్పారు. శ్మశాన వాటిన ప్రహరీ గోడ నిర్మాణం పనులు పూర్తి కావడంతో దాన్ని శివచంద్రారెడ్డి ప్రారంభించారు. ముస్లిం సోదరుల విజ్ఞప్తి మేరకు శ్మశానం లోపల కుందు ఇసుక కావాలని కోరారని దాన్ని కూడా ఏర్పాటు చేస్తామన్నారు. శ్మశానం రోడ్డు కోసం ప్రైవేట్ వెంచర్దారులతో మాట్లాడి పూర్తి చేస్తామన్నారు. అలాగే మీనాపురం రూటులోని కొత్తపల్లె క్రిస్టియన్ శ్మశాన వాటిక అభివృద్ధి పనులు కూడా జరుగుతున్నాయని, సుందరయ్య కాలనీలోని 2 ఎకరాల శ్మశానాన్ని కూడా ఎత్తేసి వారికి ఉపయుక్తంగా చేసేందుకు 25 లక్షల మేర నిధులు ఖర్చు చేస్తున్నట్లు శివచంద్రారెడ్డి చెప్పారు. దశాబ్దాలుగా అభివృద్ధి లేక పెండింగ్లో ఉన్న పనులను తాము పూర్తి చేసినట్లుగా చెప్పారు. ఈ ప్రారంభోత్సవ కార్యక్రమంలో కొత్తపల్లె వార్డు సభ్యులు, కొత్తపల్లె గ్రామస్తులు, మైనార్టీలు పాల్గొన్నారు.
ओरे नी बाबा।
इधर है। गावी का हारा, ये फूला का हेल उसमें है।
నువ్వు తీపిచ్చో, తీపిచ్చో
పొక్లైన్ పంపిస్తే ట్రాక్టర్
మన ప్రయోజనం.
यार असलाम, सुनो बोलता जो, ये भाड़े को। कब्जा मारो रे।
ఇది నువ్వు తీపిచ్చో, తీపిచ్చో
పొక్లైన్ పంపిస్తే ట్రాక్టర్.
మన ప్రయోజనం.
यार असलाम, सुनो बोलता जो, ये भाड़े को।
పొలం
లేరా టపా
వాస్తు పెరిగింది.
లేదన్నా తగ్గింది.
తగ్గింది
రావాల్సింది కానీ
కాదు, వాస్తు
వాస్తు అది కరెక్టేలే నువ్వు చెప్పింది. వాస్తు పెరిగింది వాళ్ళకు దేవుని మూల కదా ఇది.
వాస్తు పెరిగిందిలే. ముస్లిమ్స్కు సంబంధించినటువంటిది బరియల్ గ్రౌండ్ ఉంది. అది దాదాపు 40 సంవత్సరాల నుండి నిరుపయోగంగా ఉంది. వర్షాలు వచ్చినా కూడా చాలా ఇబ్బందికరంగా దహన సంస్కారాలు చేసుకునేటువంటి వారు. మేము సర్పంచ్ అయినాక ఈ కొత్తపల్లె గ్రామ పంచాయతీ ముస్లిం సోదరులందరూ వచ్చి అడగడం జరిగింది. అడిగిన వెంటనే ఈ రోడ్డు, ఆ శ్మశానానికి రోడ్డు లేకుండా ఉన్నది. ఇక్కడ ఉన్నటువంటి ప్లాట్ ఓనర్లను అడిగి మేము వాళ్ళతో మాట్లాడి సంప్రదించి ఖచ్చితంగా బరియల్ గ్రౌండ్కు రోడ్డు కావాలని చెప్పి వాళ్ళని ఒప్పించి రోడ్డు వేయడం జరిగింది. అలాగే రోడ్డు వేసిన తర్వాత చాలా కంప చెట్లు గలీజ్గా ఉంది, మాకు కాంపౌండ్ కావాలని చెప్పడం అడిగినారు. అడిగిన వెంటనే కాంపౌండ్ కూడా నిన్నటి దినంతో కంప్లీట్ చేశాం. గేటు కూడా పెట్టాము. ఇంకా వాళ్ళు ఏమడుగుతున్నారంటే అక్కడ హెచ్చు తగ్గులు ఉంది, సదును చేసి మట్టి తోలిచాలా, కుందు ఇసుక తోలిస్తే బాగుంటుందని చెప్పి వీళ్ళు అడగడం జరిగింది. ఖచ్చితంగా నేను ఆ పని కూడా వీళ్ళు అక్కడైనా బాగా నీట్గా చేసుకుంటే ఆ ఉన్నటువంటి ఆ రాళ్ళు అన్నీ తీసేస్తే నేను 2 రోజుల్లోనే వాళ్ళకు మట్టి తోలిస్తానని చెప్పి కూడా మీ మీడియా ముఖంగా తెలియజేసుకుంటున్నాను. ఖచ్చితంగా మీకు ఆ మట్టి కూడా తోలిస్తానని చెప్పి తెలియజేసుకుంటున్నాను. అవునా? ఇదే కాదు, కొత్తపల్లె గ్రామానికి సంబంధించినటువంటిది క్రిస్టియన్స్ బరియల్ గ్రౌండ్ కూడా ఉంది. అది కూడా దాదాపు 45 సంవత్సరాల నుండి మీనాపురం రోడ్లో ఉంది. అది కూడా త్వరలోనే అయిపోతుంది. దాన్ని కూడా కాంపౌండ్ కూడా కట్టాం, బాగా చాలా బాగుంది. ఇంకా సుందరయ్య కాలనీలో దాదాపు 2 ఎకరాల సంబంధించినటువంటి బరియల్ గ్రౌండ్ ఎప్పుడో దాదాపు 45 సంవత్సరాలప్పుడు ఇచ్చినటువంటి బరియల్ గ్రౌండ్. ఆ బరియల్ గ్రౌండ్ కూడా అంతా చదును చేశాం. దాదాపు 20-25 లక్షలు ఖర్చు పెట్టి చదును చేపించాము. దాదాపు 10 అడుగుల లోతు ఉన్నది అన్నమాట. అది కూడా త్వరలోనే ఓపెనింగ్ చేసేదానికి కూడా ఖచ్చితంగా పని చేస్తున్నాము.
రోజు కొత్తపల్లిలో బరియల్ గ్రౌండ్కు కాంపౌండ్ వాళ్ళు చాలా అవసరమైనది. మన కొత్తపల్లిలో ముస్లిం సోదరులు మన కొనిరెడ్డి శివచంద్రారెడ్డి అన్న సంప్రదించిన వెంటనే సానుకూలంగా స్పందించి ఈ కాంపౌండ్ వాల్ను దాదాపు ఎక్కువ ఖర్చు వ్యయం తీసుకొని తర్వాత ఇక్కడ ఉన్న రోడ్డు, సిమెంట్ రోడ్డును కూడా నిర్మించారు. ఇలాంటి ఇంకా ఎన్నో మంచి పనులు చేసి మంచి పేరు తీసుకురావాలని, ఇంకా మనకి ఏదైనా కానీ ఒక కొసరైతే మిగిలిపోయింది మన కొత్తపల్లెకు ఒక ఈద్గా కూడా కావాలి. దాని గురించి అందరూ మాట్లాడుతున్నారు. మన ముస్లిం సోదరుగా చాలా దీని గురించి ఆయన అడిగినారు. వాళ్ళు అడిగిన వెంటనే స్పందించి మనకు ఈ గోడను నిర్మించారు అన్న. ఈయనకు కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను.